బాపట్లలో భారతీయ జనతా పార్టీ సారథ్యం కార్యక్రమం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారు బాపట్ల పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా సారథ్యం అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆగస్టు ఆరో తేదీన బాపట్లలో శోభాయాత్ర జరగనుంది. ఈ శోభాయాత్రను విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్సీ మరియు భారతీయ జనతా పార్టీ కౌన్సిల్ సభ్యులు శ్రీ అన్నం సతీష్ ప్రభాకర్ గారు పిలుపునిచ్చారు. ఈ యాత్రలో జిల్లా పరిధిలోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ శోభాయాత్ర బాపట్లలో భారతీయ జనతా పార్టీకి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని, కార్యకర్తలలో మరింత ఉత్సాహం నింపుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కాబట్టి అందరూ తప్పనిసరిగా హాజరు కావాలని ఆయన కోరారు.
ఆరున్నరకి ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో వివిధ క్షేత్రాలతోటి శాఖ నిర్వహిస్తారు. అది ఏడున్నర వరకు కొనసాగుతుంది. తర్వాత ఏడున్నర ఎనిమిది మధ్య నుంచి ఎనిమిది గంటల నుంచి ఒక అర్ధ గంట చాయ్పై చర్చ షీల్ రోడ్లోనే అమృత టీ సెంటర్ దగ్గర ఆ చాయ్పై చర్చ కార్యక్రమం నడుస్తుంది. ఆ తర్వాత పది గంటలకి శోభాయాత్ర మొదలవుతుంది. శోభాయాత్ర మన టౌన్ హాల్లో ఉన్నటువంటి ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి విగ్రహానికి పూలమాలలు వేయడం ద్వారా మొదలవుతుంది. అక్కడి నుంచి మనం ఏర్పాటు చేసినటువంటి వివిధ సాంస్కృతిక కళా కార్యక్రమాలతోటి శోభాయాత్రగా నడుచుకుంటానేనండి. దీనిలో ఎటువంటి ద్విచక్ర వాహనాలు కానీ ఇంకేమీ ఉండవు, కేవలం పాదయాత్రలోనే వస్తారు, అందరూ వస్తాం. అలానే ఆ టౌన్ హాల్ దగ్గర మొదలైన శోభాయాత్ర గడియార స్తంభం మీదుగా, పాత బస్ స్టాండ్ మీదుగా, పటేల్ నగర్ ఒకటో లైన్లో నుంచి మన కార్యాలయం మీదుగా సాయి ఫంక్షన్ ప్లాజాకి చేరుకుంటుంది. అక్కడ విస్తృత స్థాయి కార్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. కార్యకర్తల సమావేశం అనంతరం భోజన కార్యక్రమం ఉంటుంది. తర్వాత నాలుగు గంటలకి మీడియాతో చిట్చాట్ ఉంటుంది. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో, అంటే మనం ఇంకా ఒక అసోసియేషన్ అనుకోలేదు, వారైతే ఏంటంటే ఆ వర్తక సంఘాలతోటి మేధావులతోటి వర్తక మేధావుల సంఘంతో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి. అది వారు ఏర్పాటు చేస్తారు. అది పార్టీ జెండాలు కానీ పార్టీ కార్యకర్త పార్టీ కార్యకర్తలతో పెద్ద అక్కడ అవసరం లేదు. వారు ఆ అసోసియేషన్ వారే ఏర్పాటు చేస్తారు ఆ కార్యక్రమాన్ని, దానిలో పాల్గొంటారు. ఆ తర్వాత ఒక సీనియర్ కార్యకర్త ఇంట్లో రాత్రి భోజనం ముగించుకొని అధ్యక్షుల వారు బాపట్ల నుంచి ఒంగోలు ప్రయాణం అయిపోతారు. ధన్యవాదాలు. వీటికి మనకి ఒక్కొక్క ఇన్ఛార్జిని ఎన్నుకోవాలి. దానికోసం సుమారుగా మనకి తీసుకో అది అంటే అధ్యక్షుల వారు మీ అభిప్రాయం ఒక పదిహేను పదహారు పనులు ఉన్నాయి. అధ్యక్షుల వారు ఊర్లోకి వచ్చిన కాడి నుంచి ఊరి నుంచి బయటికి వెళ్ళిన దాకా ఒక పదహారు కార్యక్రమాలు ఉన్నాయి. ఈ పదహారు కార్యక్రమాలకి సుమారుగా ఆ నాలుగు ఎనిమిది పన్నెండు మూడు పదిహేను రెండు పదిహేడు ఐదు ఇరవై రెండు ఇరవై ఆరు ఆ శ్రమించాల్సిన అవసరం ఉంది. వారికి ఆ ఇన్ఛార్జి బాధ్యతలు పెద్దలు అప్పగిస్తారు. ధన్యవాదాలు.
చేసుకోవడం జరుగుతుంది పెద్దల సూచన సలహాలతో. అట్లానే అద్దాలపేట, ఉప్రపాలెం, అద్దాలమేట, ఉప్రపాలెం, మల్లికార్జున బృందావనం, మూర్తి రక్షానగరు, చిన్న యాదవపాలెం, దీనికి ఇక్కడ నుంచి కూడా ఒక ఇద్దరు ఇన్ఛార్జీలు వేసుకోవడం జరుగుతుంది. ఆ ప్రాంతాలకి మనకి ఎన్ని ఆటోలు కావాలో చెప్తే అక్కడ ఆటో వస్తే ఏర్పాటు చేయడం జరుగుతుంది. వివేకానంద నీలమారిపాలెం, సంజయ్ గాంధీ శీలంవారిపాలెం, సంజయ్ గాంధీ కాలనీ, వివేకానంద కాలనీ, ఇమ్మడిశెట్టి వారిపాలెం, ఇది ఒక బస్తీగా. అట్లానే పటేల్ నగర్, పేట్సన్పేట, టీచర్స్ కాలనీ, విశ్వబ్రాహ్మణ కాలనీ, యాదవ్ కాలనీ, యాదవపాలెం, పటేల్ నగర్, ఈ యొక్క దీనికి ఒక ఇద్దరిని. ఇట్లా భీమవారిపాలెం, శృంగారపురం, రామాలయం, వసంత అగ్రహారం, భావనారాయణ గుడి రోడ్డు, కన్యకా పరమేశ్వరాలయం, ఇక్కడ ఒక ఇన్ఛార్జీలు. అట్లానే ఇస్లాంపేట రోడ్డు, విజయలక్ష్మీపురం, మార్కెట్ బజారు, కొట్రవారి బజారు, బేస్తపాలెం, ఇక్కడ ఒక ఇద్దరు ఇన్ఛార్జీలు. నరాల శెట్టి వారిపాలెం, దగ్గుమల్లి వారిపాలెం, నరాల శెట్టి వారిపాలెం, ఈ యొక్క ఐదు విభాగాలకి ఒక్కొక్క విభాగానికి ఇద్దరు ఇన్ఛార్జీలు వేసి ఈ ఐదు ప్రాంతాల నుంచి కూడా గట్టిగా వెయ్యి మంది జన సమీకరణ చేయాలనే సంకల్పం పెట్టాం. వీళ్ళందరూ కూడా మనం ఎవరిని ఎక్కడ చేస్తే బాగుంటుందో పెద్దల సూచన సలహాల మీద పేర్లు తీసుకుంటాం. మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది. పార్టీ నిర్ణయించినటువంటి బాధ్యతలను నాకు ఈ బాధ్యత ఇచ్చారు ఏందని అనుకోకుండా దాన్ని బాధ్యతగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కూడా మనం భాగస్వాములు అవుదాం. అట్లానే రూరల్ మండలాలు కూడా ఉన్నాయి. రూరల్ మండలాలకి ఇప్పుడు ఇందాక పెద్ద ఆయన చెప్పిన దానికి అన్న మన కరీముల్లాబాయి గారు కూడా మండలాల నుంచి బయట నుంచి వచ్చే వాటిలో కూడా బాధ్యత తీసుకుంటారు. అట్లానే ఇటు చీరాల నుంచి వాటర్ నుంచి కూడా అక్కడ మన మండలాధ్యక్షులు వారు బాధ్యత తీసుకుంటున్నారు. మన మండల పేరెడ్డి అన్న గారు కూడా రూరల్ నుంచి మండల జన సమీకరణలో బాధ్యత తీసుకుంటారు. ముఖ్యంగా అక్కడ యువమోర్చా పాత్ర ఎక్కువ ఉంది. నాల నరేష్ గారు కొంచెం ముందుకు వస్తే, నాల నరేష్ గారు నగర అలంకరణ అనేది ప్రతి ప్రాంతంలో కూడా యువమోర్చా వాళ్ళు చూస్తూ ఉన్నారు. మెయిన్ ప్రధానంగా మనకి రైట్ మార్కులు పడేది నగర అలంకరణ. ఏ జన ఏ స్తంభానికి చూసినా మన జెండా ఉండాలి. ఆ జెండా కూడా ఒక పెద్ద జెండా, మనం కర్రకి పెద్ద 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 జెండాలు అందంగా కట్టించడం, పాతించడం, మొత్తం సుమారు దగ్గర దగ్గర ఒక వెయ్యి రెండు పదిహేను వందల జెండాలు మనం కట్టించడానికి మనం నిర్ణయించుకున్నాం ప్రాంతాలు. మరి ఆయనకి తీసుకుపోవడం మన నాగ నరేష్ గారిని ఏ ఏ ప్రాంతాల్లో ఎట్లా ఎట్లా ఎక్కడ ఎట్లా చేయాలనేది అలంకరణ గురించి ఆయనకు ఒక వాళ్ళ కమిటీతో మనం కూర్చొని మాట్లాడటం జరుగుతుంది.
ఆ నగర అలంకరణ బాధ్యతలు యువమోర్చా వారితో వారు బాధ్యత తీసుకుంటూ మన పార్టీ నుంచి కూడా పెద్దలు ఒకరిద్దరు వాళ్ళతో పాటు ఉంటారు. ఆ అలంకరణ బాధ్యతలు అనేది యువమోర్చా బీజేవైఎం టీము టీ షర్ట్లు వేసుకొని ప్రతి ర్యాలీలో కూడా భారతీయ జనతా యువమోర్చా జోష్ అనేది మనం చూస్తా ఉన్నాం. మీ యువమోర్చాలో కర్రసాము కత్తిసాము చేయగలిగిన వాళ్ళు ఉంటే మీరు కర్రలో కత్తులు తెచ్చి కూడా తిప్పుకునే అవకాశం ఉంది అక్కడ. ఆ విధంగా కూడా మీరు చేయొచ్చు. ఇంకా కొంతమంది ఉత్సాహవంతులైతే కిరోసిన్ ఏదో నోట్లో పోసుకొని పైకి ఊస్తే పెద్ద మంట వస్తుంది. అట్లాంటి ఏదో పొరపాటున చేయొద్దు. పైకి పోయి ముందు ఊస్తే మేము ఉంటాం అక్కడ. అట్లాంటి విన్యాసాలు మీరు నాలా నరేష్ గారు ఎవరైనా చేస్తామన్నా మీరు వాళ్ళని కొంచెం కంట్రోల్లో పెట్టుకొని
కిరసనాలు దొరకట్లేదండి.
అయ్యొద్దని చెబుతున్నా చేస్తారని. యువమోర్చా బాధ్యత దీంట్లో డెబ్బై శాతం యువమోర్చా బాధ్యత ఎక్కువ ఉందని ఇక్కడ ఉన్నటువంటి యువమోర్చా వాళ్ళందరూ కూడా ఒకసారి యోజన చేస్తారని తెలియజేసుకుంటూ కాలతీతం అవుతుంది కాబట్టి మరి మన పూర్వాధ్యక్షులు నా సహచరులు లక్ష్మీనారాయణ గారి యొక్క సూచనలు సలహా చేసిన అనంతరం
పబ్లిక్ ఉన్నారు, ఇంకెవరైనా మాట్లాడారు ఇస్తాం.
ఈరోజు ఈ సన్నాహక సమావేశానికి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ,
నరేష్
అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఇస్కా సునీల్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇస్కా సునీల్ గారు మన బాపట్ల వాసి. వారు కన్నా లక్ష్మీనారాయణ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులుగా చేసి తర్వాత జాతీయ స్థాయి నాయకులుగా ఎదగటం, బాపట్ల నుంచి వారు ఉండటం మన అదృష్టం అది. ఈరోజు సర్ప్రైజ్ గా జరిగినటువంటి మొదటి సమావేశం నుంచి తీసుకుంటే ప్రతిదీ కూడా విశేషమైనటువంటి స్పందన, కార్యకర్తలు అందులో పాల్పంచుకునేది కావచ్చు, అన్ని కూడా గ్రాండ్ సక్సెస్ గా నడుస్తూ ఉంది. అందులో కడప నుంచి మొదలైన సభ ప్రతి జిల్లా కూడా విశేష స్పందన. మనం మీరు సోషల్ మీడియాలో
రండి గారు రండి.
మీడియా సమావేశానికి అన్న మీరు కూడా రండి. అన్న సైడ్ రండి కూడా అందరూ ఒక పక్క. అన్న మీరు కూడా రండి. ఉన్నాయి కుర్చీలు ఉన్నాయి, వేసుకోండి. మీడియా మిత్రులందరూ కూడా జాతీయ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన శ్రీ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం అనే కార్యక్రమం ద్వారా దేవుని తొలి గడపైన కడప నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి శోభాయాత్ర, హాల్ మీటింగులతో ప్రతి జిల్లాలో భారతీయ జనతా పార్టీ నాయకులలో, కార్యకర్తల్లో జోష్ నింపుతూ ఒక చేత్తో బీజేపీ జెండా, మరో చేత్తో కూటమి ఎజెండా అనే సంకల్పంతో విచ్చేస్తూ ఈ నెల ఆరవ తారీఖు మన బాపట్ల జిల్లాకి రావడం జరుగుతుంది. అందుకని మీడియా మిత్రుల సమావేశం బాపట్ల జిల్లా భారతీయ జనతా పార్టీ పెద్దలు మాజీ ఎమ్మెల్సీ శ్రీ అన్నం సతీష్ ప్రభాకర్ గారు ఈ యొక్క మీడియా సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరై ఈ జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా రేపు ఆరవ తారీఖు నాడు జరగబోయే యొక్క శోభాయాత్ర హాల్ మీటింగ్ విజయవంతం చేయడం కొరకు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలా నిర్వర్తిస్తున్నాము, కార్యక్రమం యొక్క ఉద్దేశాలు అన్ని కూడా అన్నగారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా మా కోసం తమ సమయాన్ని మాకు వెచ్చించి మాకు పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి, మీడియా ద్వారా ఈ జిల్లా ప్రజలకు కూడా ఒక పిలుపునివ్వాలని సదుద్దేశంతో మా వెన్నంటే మా మా యొక్క వెన్ను తట్టి ముందుకు నడిపిస్తున్నటువంటి మా సతీష్ ప్రభాకర్ అన్న గారిని ఈ యొక్క మీడియా సమావేశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షులుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నూతన అధ్యక్షులుగా ఎన్నిక కాబడినటువంటి పివిఎన్ మాధవ్ గారు తొలిసారి బాపట్ల జిల్లాకు రావడం, బాపట్ల జిల్లాలో కార్యకర్తల్ని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి మరి బాపట్ల జిల్లాలో పర్యటన ఏర్పాటు చేసుకోవటం, ఆరో తారీఖున ఆ యొక్క పర్యటనలో బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు మరి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొనాలన్నటువంటి విషయాన్ని, ఆహ్వానాన్ని మరి బాపట్ల జిల్లా పార్టీ తరఫున ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దేశంలో ఏ విధంగా అయితే ఈ రోజున వరుసగా మూడు పర్యాయాలు అధికారంలో ఉండి ఈ దేశంలో ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన ఇస్తూ ముందుకు వెళ్తా ఉన్నాము, అదే మాదిరిగా భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా బలోపేతం చేసే దిశగా యువకుడు, పార్టీ పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తి, పార్టీని అన్ని రంగాల్లో సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి నాయకత్వాన్ని ఇవ్వగలిగినటువంటి వ్యక్తి శ్రీ పివిఎన్ మాధవ్ గారిని పార్టీ ఈ రోజున వారిని ఎన్నిక చేయటం, ఆ ఎన్నిక చేసిన రోజు నుంచే ఆయన యొక్క ప్రణాళికని రూపొందించుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అదే మాదిరిగా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో చేయబోయేటువంటి యొక్క ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం మరి ఆయన యొక్క యాత్రను ప్రారంభించారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ అవుతుందనేటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ రోజున ఒక యువ నాయకత్వాన్ని ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో రాష్ట్ర రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నియమించింది. మరి ఆయన బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి కేడర్లో, నాయకత్వంలో అందరిలో కూడా ఒక నూతన ఉత్తేజం. ఈ కార్యక్రమాన్ని ఆయన చేపట్టి ఆయన ఇచ్చేటువంటి ప్రతి పిలుపుని పార్టీ ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఈ రోజున ఒక అస్థిరమైనటువంటి రాజకీయ పరిస్థితులు ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. ఒక స్థిరమైనటువంటి నాయకత్వాలు, స్థిరమైనటువంటి విలువలు కలిగినటువంటి నాయకత్వాలు ఉన్న పార్టీలు చాలా తక్కువగా ఉన్నాయి. అటువంటి పార్టీల్లో కూడా నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ప్రజాసేవ చేయాలనుకునేటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కూడా భారతీయ జనతా పార్టీ ఈ రోజున సాదరంగా స్వాగతం పలుకుతా ఉంది. ఈ రోజున మాధవ్ గారు వచ్చేటువంటి సందర్భంలో మరలా ఒకసారి ఈ బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులకు సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఇవ్వాలనే ఇవ్వగలిగినటువంటి వ్యక్తులు, అదేవిధంగా ప్రజలకు ఏదైనా మంచి చేయాలనేటువంటి ఆలోచన వ్యక్తులు, ఈ సమాజంలో సమాజం యొక్క అభివృద్ధిలో మా పాత్ర ఉండాలని కోరుకునే వ్యక్తులు ఈ రోజున భారతీయ జనతా పార్టీలోకి రావాలని మనస్ఫూర్తిగా స్వాగతంగా స్వాగతిస్తా ఉన్నాం. మరి ఏ రాజకీయ పార్టీలో గతంలో పనిచేసినా కూడా ఈ రోజున భారతీయ జనతా పార్టీలోకి వస్తే ఒక గౌరవం, ఒక గుర్తింపు, ఒక క్రమశిక్షణ ఈ పార్టీ ద్వారా, ఈ ప్రభుత్వం ద్వారా, మన ద్వారా ఏదైనా సమాజానికి మంచి చేయాలి, ప్రజలకు మన వల్ల మేలు జరగాలనుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా భారతీయ జనతా పార్టీలోకి రావాలని, ఇందులో భాగస్వాములు కావాలని, ఈ కుటుంబంలో సభ్యులుగా చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేపు ఆరో తారీఖు జరిగేటువంటి యొక్క కార్యక్రమం మాధవ్ గారు ఇరవై నాలుగు గంటలు ఒక రోజు పూర్తిగా ఒక్కొక్క జిల్లాలో గడపాలని నిర్ణయం తీసుకున్నారు. ఐదవ తారీఖు సాయంత్రం వారు బాపట్ల వస్తే మరలా ఆరో తారీఖు రాత్రి ఇక్కడ భోజనం ముగించుకొని మరలా తిరిగి మరొక జిల్లాకు వెళ్లే విధంగా ఒక కార్యక్రమాలన్నీ రూపొందించుకున్నారు. బాపట్ల జిల్లాలో, జిల్లా కేంద్రమైన బాపట్లలో ఉండే ఆ ఇరవై నాలుగు గంటలు కూడా సమాజంలో ఏ ఏ వర్గాల్లో మంచి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు, ఈ సమాజానికి మంచి జరిగినటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని గౌరవించడం, వాళ్ళతో ఇంటరాక్ట్ అవటం, ఎవరైతే సమాజానికి సేవ చేసి చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారిని గౌరవించుకొని గుర్తించుకోవడం, గుర్తించు సమాజానికి గుర్తు చేయటం, అదేవిధంగా ఈ దేశం కోసం ప్రాణాలను అర్పించినటువంటి వీర జవాన్ ఎవరైతే ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి వారికి నివాళులు అర్పించడం, ఇలాగా ఈ దేశం కోసం, సమాజం కోసం భవిష్యత్తులో పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు వారందరినీ కలవటం, తద్వారా పార్టీని, ఈ పార్టీ యొక్క ఉద్దేశం, ఈ పార్టీ యొక్క ఆలోచనలు ఈ విధంగా ఉంటాయని సమాజానికి తెలియజెప్పడం, అంతేకాకుండా క్యాడర్ని ఎక్కడికక్కడ ఉత్తేజపరచడం, వారికి సముచితమైనటువంటి గౌరవాన్ని, స్థానాన్ని వారికి ఇచ్చి వారి ద్వారా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ చేసేటువంటి ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజున ఈ రాష్ట్రానికే కాదు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి ఏ విధంగా మనం సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం, అందున మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎంత మేర ఈ పన్నెండు పదమూడు పద్నాలుగు మాసాల్లో ఏమేం కార్యక్రమాలు చేశాం, ఏమేమి లబ్ధి చేశాం, మరి విభజన వల్ల నష్టపోయినటువంటి రాష్ట్రానికి మరి గత ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా కూడా ఉపయోగం ప్రయోజనాలు జరగనటువంటి రాష్ట్రానికి మరి ఈ మోడీ గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, తద్వారా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటుంది, ఏ విధంగా ప్రత్యేకంగా కేటాయింపులు చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా తీసుకువెళ్లే ప్రయత్నం చేసి కేడర్ని మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకువెళ్ళడం కోసం మరి ఈ కార్యక్రమాన్ని పివిఎన్ మాధవ్ గారు తీసుకోవటం, మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కాకుండా ప్రజలు కూడా మరి భారతీయ జనతా పార్టీ పట్ల ఆకర్షితులు కావాలని, కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజాసేవ చేయాలనుకునేవారు, ప్రజాభిమానం పొందాలనుకునేవారు, అన్నిటికంటే మించి ఒక రాజకీయ నాయకుడిగా సమాజంలో గౌరవం, గుర్తింపు కావాలనుకునే ఏ వ్యక్తి అయినా సరే కేవలం అది భారతీయ జనతా పార్టీలో మాత్రమే పొందగలుగుతారని చెప్పడానికి నేను గర్వపడుతూ, ఆనందపడుతూ, మరి నేను చేరినటువంటి ఈ పార్టీలో నాకు ఇచ్చినటువంటి గౌరవం, నాకు ఇచ్చినటువంటి మరి ఈ అవకాశానికి నేను ఎప్పుడు కూడా మరి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశానుసారం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
ఎవరైతే వ్యవస్థలు సెకండ్ హాఫ్లో మళ్ళీ అన్ని వ్యవస్థలు ఆయన మా రోడ్ డ్యామేజ్ ఇక్కడ నుంచి రోడ్ డ్యామేజ్ స్టార్ట్ డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది.
భారత్ మాతాకి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాధవ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి అన్నం సతీష్ ప్రభాకర్ గారి నాయకత్వం.
బోలో భారత్ మాతా కి. వందే వందే మాతరం మాతరం.
ఇప్పుడు గుండ్రెడ్డి.